రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం భక్తవత్సల్ నగర్లోని పెన్షనర్ల భవన్లో జాతీయ పెన్షనర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు, సభాధ్యక్షులుగా గౌస్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ విటపు బాలసుబ్రహ్మణ్యం, ట్రెజరీ అధికారులు అహ్మద్, గంగాధర్ తదితరులు పాల్గొని ప్రసంగించారు. అనంతరం ఈ కార్యక్రమంలో సుమారు 100 మంది రిటైర్డ్ ఉద్యోగులకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మూర్తి, కోశాధికారి హజరతయ్య, వేణు తదితరులు పాల్గొన్నారు.
మంది పెన్షనర్లు ఉన్నారు. నేను ఒకటి చెప్తున్నాను, ఆలోచించండి. 10, 15, 20 సంవత్సరాల నుంచి కూడా పెన్షన్ తీసుకుంటుండే వాళ్ళకి ఈ నకారా గారి కృషి వెనక్కి ఉందని చెప్పేసేసి విషయం తెలియదు. ఎవరు ఈ నకారా గారు అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు. అయ్యా, ఈరోజు నకారా గారి పెన్షన్, నకారా గారి కృషి వల్ల ఈ పెన్షన్ అంటే యావత్ భారతదేశం అంతా చేసుకుంటున్నారా, మీరు రాండి అని. ఏదేమైనా కానీ 24,000 మంది పెన్షనర్లు ఉండేటటువంటి ఈ జిల్లాలో ఓయమంటే ఒక 1/4 పెన్షనర్స్కి నకారా గారి గురించి తెలుసు అనుకుంటున్నాను. అంతకంటే ఎక్కువ మందికి తెలియదు అని చెప్పేసి నేను ఘాటుగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ప్రతి పెన్షనర్తో కూడా మేము. కాబట్టి ఈ నకారా గారి గురించి మీరు విన్న తర్వాత మీ తోటి పెన్షన్ సీనియర్ నాయకులు, ఉపాధ్యక్షులుగా, తర్వాత సెక్రటరీగా పనిచేసి అటువంటి శ్రీ గౌరవనీయులు చలం గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ ఎస్ మాల్కొండ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్, ఒక్కసారి ఇలా చూడండి సార్. సైడ్ రండి. మా వెనక్కి రండి.
మేడం, వెనక్కి రమ్మా.
వెనక్కి రా. వెనక్కి వెళ్ళండి అన్న, వెనక్కి వెళ్తే అందరూ వస్తారు. వెనక్కి జరిగితే అందరూ వస్తారు సార్. వెనక్కి జరగండి, అందరూ వస్తారు. జరగండి.